కాంగ్రెస్ బీజేపీది మిలీ జులి బంధం. బీఆర్ఎస్ ను ఖతం చేసేందుకు ఆ రెండు పార్టీలు జట్టు కట్టి పనిచేస్తున్నాయి. వీళ్లకు భయపడే ముచ్చటే లేదు. బీఆర్ఎస్ ముమ్మాటికి సెక్యులర్ పార్టీ, మేము ఎవరికి భయపడబోం. హిందూ ముస్లింలను కేసీఆర్ రెండు కళ్ళలా చూసుకున్నారు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు చెప్పారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ, బిచ్కుంద, ఎల్లారెడ్డితో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో శనివారం జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. బాన్సువాడలో భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో శనివారం జరిగిన కార్నర్ మీటింగ్ లో కేటీఆర్ ప్రసంగించారు.
రేవంత్ రెడ్డి ఎంగిలి మెతుకుల కోసమే ఇక్కడి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారాడని ఆరోపించారు. పార్టీ ఫిరాయింపుపై స్పీకర్కు ఫిర్యాదు ఇస్తే తాను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నానని సిగ్గు లేకుండా పోచారం చెప్పుకున్నారని తెలిపారు. ఒకవేళ బీఆర్ఎస్లో ఉంటే ఎన్నికల ప్రచారంలో ఇప్పుడు నా పక్కన ఉండాలి కదా, ఎక్కడికి వెళ్లాడంటూ పోచారంను కేటీఆర్ ప్రశ్నించారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యుల సీట్లలో కాకుండా వేరే చోట ఎందుకు కూర్చున్నావని అడిగితే బాత్రూం పోయేందుకు సులువుగా ఉంటుందని సీటు మారానంటూ పోచారం సమాధానమిచ్చుకున్నాడని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్కు ఓటేసి ఎమ్మెల్యేగా పోచారంను గెలిపిస్తే ప్రజలను మోసం చేశారని ధ్వజమెత్తారు. దమ్ముంటే పోచారం తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో తలపడాలని సవాలు విసిరారు. రోషం ఉంటే రాజీనామా చేసి ఎన్నికలు ఎదుర్కోవాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ముమ్మాటికి కాంగ్రెస్ మనిషి కాదని కేటీఆర్ చెప్పారు. ఢిల్లీలో మోదీని చౌకీదార్ అంటూ రాహుల్ బాబా చెప్తున్నారని, ఇక్కడ మాత్రం అదే మోదీని బడేబాయ్ అంటూ రేవంత్ బాబా చెప్తున్నాడని అన్నారు. రేవంత్ ముమ్మాటికి ఈ బడేబాయ్కి తమ్ముడేనని తెలిపారు. మోదీ రేవంత్ తోడు దొంగలని విమర్శించారు. రేవంత్ పాలనలో గురుకులాల్లో పిల్లలకు సరిగ్గా అన్నం పెట్టడం లేదని విమర్శించారు. ఇమాంలకు కేసీఆర్ 5,000 ఇచ్చారని, కాంగ్రెస్ వస్తే 12,000 ఇస్తానని చెప్పి 12 పైసలు కూడా ఇవ్వలేదని విమర్శించారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్కు కేసీఆర్ పాలనలో 1,00,116 ఇస్తే అదనంగా తులం బంగారం ఇస్తామంటూ రేవంత్ రెడ్డి మాటలు చెప్పాడని, కానీ కాంగ్రెస్ వాళ్ళు మహిళల మెడలో నుంచి బంగారం ఎత్తుకుపోయే దొంగలని, దండుపాళ్యం, స్టూవర్ట్పురం దొంగల్లా ప్రజలను దోచుకుంటున్నారని ధ్వజమెత్తారు.
ఖరాబ్ అయితే కళ్ళు ఖరాబ్ అయితే ఇప్పుడు కంటి వెలుగు ప్రోగ్రాం కూడా లేదు. ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు కంటి వెలుగు ఉండే, ఇప్పుడు అది కూడా తీసి పారేసారు. అయినా బాన్సువాడలో నేను ఒకటే అడుగుతున్నా మీ అందరికి, ఏమున్నది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమన్నా మంచిగా అయిందా మీకు? ఆలోచన చేయండి. ఏం జరిగింది మంచిగా? ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు ఆనాడు. మరి ఈరోజు ఇక్కడున్న మన ఎమ్మెల్యే మీరందరు దయదలిచి 2023లో కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డికి ఓటేసిండ్రు. ఆ రోజు ఇదే పోచారం శ్రీనివాసరెడ్డిని ఓడగొట్టేందుకు మరి రేవంత్ రెడ్డి వచ్చి ప్రచారం చేసిండు. ఆ ఫోన్ ఇవ్వా, ఇది పట్టుకోండి ఒక్క నిమిషం. ఆ రోజు ఏమేం మాట్లాడిండంటే, ఇగో ఇక్కడనే ఇదే జాగల ఇగో రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో పోచారం శ్రీనివాసరెడ్డి గురించి మీకు నేను వినిపిస్తా.
అరే ఆప్ లోగ్ ఖామోష్ బయట సునాయి.
నిర్బంధించాలనుకున్నా ఆయన కొడుకులు తలా ఓ దిక్కు. ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు
ఒక ఆంబోతు రెండు దున్నపోతులట.
ఊర్లలో మైసమ్మకు దున్నపోతులు నిడిచిపెడతారు. అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేస్తారు. ఈ బాన్సువాడలో మైసమ్మకి ఇచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గుచేరం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు శాసనసభకు స్పీకర్, 119 మంది ఎమ్మెల్యేలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దారి తప్పితే దారిలో పెట్టాల్సిన బాధ్యత మీది ఉంది. 119 సంగతి దేవుడెరుగు. అచ్చోసిన ఆంబోతు లేకుండా నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా? ఇక్కడ ఇసుక దోపిడి మీదే, మందిరంలో ఇసుక దోపిడి మీదే, కంకర దోపిడి మీదే. ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలి, కంకర మీ దగ్గరనే కొనాలి, సిమెంట్ మీ దగ్గరనే కొనాలి, కమిషన్లు మీకే ఇయ్యాలి. ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటున్నాడు. అభివృద్ధి కాదయ్యా, నీ కోసం కాంట్రాక్టులు తెచ్చుకొని నువ్వు పనులు చేసుకుంటున్నావు. రోడ్లు వేస్తే నువ్వే వేస్తే, సీసీ రోడ్లు వేస్తే నువ్వే వేస్తే, సైడ్ ట్రైన్లు కడితే నీ కాంట్రాక్టే. ఇవాళ ఇన్ని రకాల దుర్మార్గాలకు పాల్పడుతున్న పోచారం శ్రీనివాసరెడ్డిని ఈ బాన్సువాడ ప్రజలు పొందబెట్టాల్సిన సమయం.
పోచారం శ్రీనివాసరెడ్డిని బొంద పెట్టాలన్నట. నేను అంటలేను, ఇది నేను చెప్తలేను, కేటీ రామారావు చెప్తలేడు మీకు. ఎవరు చెప్పిరా అంటే ఇలా ఎవరి సంకలన అయితే పోచారం పోయి కూర్చున్నాడో గదే రేవంత్ రెడ్డి చెప్తాడు. పోచారం శ్రీనివాసరెడ్డి అనే పెద్ద మనిషి ఆంబోతట, ఆయన కొడుకులు ఇద్దరు దున్నపోతులట. మైసమ్మ కాడ దున్నపోతులను కట్టేసినట్టు మరి ఇద్దరు దున్నపోతులను ఊరి మీదకి వదిలినావు, కంకరల కాంట్రాక్టు, ఇసుక దోపిడి నీదే అని ఇదే అంబేద్కర్ చౌరస్తాల రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డిని మరి ఆ రోజు తిట్టిన బూతులు ఇవి. మరి ఒక్క నిమిషం, పోచారం శ్రీనివాసరెడ్డి అనే గొప్ప పెద్ద మనిషి ఆయనే మాట్లాడిండో ఒక్కసారి మీకు వినిపిస్తా.
మీకు సార్ జన్మలో మరవలేం సార్. ప్రాణం ఉన్నంత వరకు మీరే మాకు నాయకుడు సార్, ఇంకొకరు లేరు సార్ మాకు. ఇంత మంచి నాయకుడు నేను కూడా 47 సంవత్సరాలు చూస్తున్నా సార్. అనేక మంది చూసిన, కానీ రకరకాల మనుషులు ఉంటారు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. కానీ మనస్ఫూర్తిగా సహృదయంతో చల్లని చూపుతో.
పోచారం శ్రీనివాసరెడ్డి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పిండు కేసీఆర్ గారికి. ఏం చెప్పిండు ఎరికేనా? నేను 47 ఏళ్లలో చాలా మంది ముఖ్యమంత్రులను చూసినా కానీ నీ అంత మంచోని చూడలేదు సారు, సచ్చే వరకు ప్రాణమున్నంత వరకు నీతోనే ఉంటా అని చెప్పిండు. మరి ఇప్పుడు చచ్చిపోయిండా బతుకున్నాడా?
ఇంకా బతికే ఉన్నాడా? సప్పుడే ఏదైనా బండ కట్టుకొని బాయిలో దుంకుమని రాదు. ఎందుకు బతికి? బాన్సువాడ ప్రజలు ఓటేసింది దేనికి? ఈ ముసలాయన చేస్తున్నది దేనికి? నాకు అర్థం కాక అడుగుతా, ఏమన్నా సిగ్గుందా? గిన్ని బండ బూతులు తిట్టినోని పట్టుకొని, గిన్ని బండ బూతులు తిట్టిన రేవంత్ రెడ్డి దంకల పోయి ఇలా కూర్చున్నాడు. నేను ఒకటే మాట అడుగుతున్నా, ఎందుకు పోయినావు? ఓటేసిన బాన్సువాడ ప్రజలకు మోసం చేసి ఎందుకు పోయినావు చెప్తావా పోచారం శ్రీనివాసరెడ్డి గారు? ఎందుకు పోయినావు? దేనికోసం పోయినావు? ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు మీరు చెప్పాలా? మరి మీకు ఎల్లుండి పోలింగ్ ఉన్నది, ఓటేయాలా మీరు 11 తారీఖు నాడు. నేను అడుగుతున్న ఒక మాటకు సమాధానం చెప్పాలా మీరు? 4000 పెన్షన్ ఇస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు, 100 రోజుల్లోనే ఇస్తామన్నారు. వచ్చిందా? వచ్చిందా రాలేదా? చేజు పెట్టురి. వచ్చిందా రాలేదా? లగాయించి చెప్పు, వినబడతలేదు. వచ్చిందా రాలేదా? తులం బంగారం వచ్చిందా? ఏ మీ బాన్సువాడ వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు నాకు తెలుసు. 4000 వచ్చింది, మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు. వచ్చిందా రాలేదా? నిజంగా ఇప్పుడు 4000 పడలే? మరి గాంధారిలో పడ్డాయి అంటారు, పడలేదా మీకు? తులం బంగారం రాలేదా? నెలకు 2500 పడలేదా? మరి 2500 పడితే ఇప్పటికి 1,00,000 రూపాయలు రావద్దా మీకు? స్కూటీలు వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? విద్యా భరోసా కార్డులు వచ్చినాయా? 6 గ్యారెంటీలు అన్నీ అయిపోయినాయా? రైతులకు రైతు భరోసా పడ్డదా? 15,000 రూపాయలు వచ్చినాయా? యూరియా బస్తాలు దొరుకుతున్నాయా? మార్పు బాగుందా? అయినా సిగ్గు లేకుండా చేయి గుర్తు గుద్దుదామా? మనకు సిగ్గు లేదా? ఉందా లేదా? అదన్నా చక్కగా చెప్పురి, ఉన్నదా లేదా? మరి గిన్ని రకాలుగా హింసిస్తుంటే ఇంకా చేయి గుర్తు గుద్దుతాం మనం, గుద్దుతామా? పక్కానా లేదా?